హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నైట్ స్టార్ట్ చేస్తున్నానండి. జస్ట్ ఇప్పుడే డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. అండ్ రేపు మార్నింగ్ ఏం తినాలి అనేది కూడా ఈరోజే చక్కగా ప్లాన్ చేసుకుంటే మార్నింగ్ టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదన్నమాట. నిన్న మొన్న టూ డేస్ శనగలే తిన్నాము, బోర్ కొట్టేసిందని చెప్పేసి ఈరోజు కాబూలీ శనగలు నానబెట్టాను. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకున్నా ఇది ఒక హండ్రెడ్ గ్రామ్స్ యాడ్ చేసుకుందామని చెప్పేసి ఇది నానబెట్టేశాను. అండ్ దాంతోపాటు మెంతులు వాటర్, మెంతులు ఆఫ్టర్నూన్ నానబెట్టుకున్నాను. ఇది డిన్నర్ చేశాక ఇప్పుడు ఈ వాటర్ తీసుకుందామని చెప్పేసి ఇది బాయిల్ చేస్తున్నాను. మెంతులు, వాము ఇవన్నీ కూడా మనకి డైజెషన్కి చాలా మంచిది. సో ఇది కొంచెం అట్లా మరగబెట్టుకుని తాగితే టేస్ట్ బాగుంటుంది అండ్ మనకి టమ్మీ కూడా క్లీన్ అయిపోతుంది. హెల్త్కి మంచిది కానీ టేస్ట్ అసలు బాగోదండి, అంత టేస్టీగా ఏమి ఉండదు, నార్మల్గా ఉంటుంది. అండ్ కొన్ని స్విగ్గీలో ఆర్డర్ చేసుకున్నాము. పచ్చిమిర్చి ఆర్డర్ చేయమంటే చందు చందు పచ్చిమిర్చి ఆర్డర్ చేశారులేండి, కానీ స్విగ్గీ అతను చూడండి, ఇవి అసలు స్పైసే ఉండవు, ఏదో మిర్చి వేసుకునే మిర్చిలా ఉన్నాయి అవి. ఇవేమో స్వీట్ పొటాటో. స్వీట్ పొటాటో ఎందుకు తెప్పించానంటే షూట్స్ రెగ్యులర్గా ఉన్నాయన్నమాట, బ్యాక్ టు బ్యాక్. ఒకవేళ లంచ్ అట్లా చేసుకోవడానికి టైం కుదరలేదు అనుకుంటే ఇది బాయిల్ చేసుకొని వెళ్ళిపోదాము అన్నట్టుగా ఇది తెప్పించాను. అండ్ క్యారెట్స్ కొన్ని తీసుకున్నాం. సో ఇవి ఇది అయింది, చాలాసేపు అయింది పెట్టేసి, మంచి ఎల్లో కలర్ వచ్చేసింది. దీంట్లో కావాలంటే సాల్ట్ అట్లా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఏం యాడ్ చేసుకోకుండా తాగుతున్నాను. చందు, నీకు ఏమైనా యాడ్ చేయాలా ఇందులో?
ఏమవుతుంది, నేను ఓన్లీ అదే తాగుతా, డైట్లో ఉన్నా నేను.
అబ్బో, డైట్లో ఉన్నాడంట చందు కూడా. సో ఏం యాడ్ చేయకంటున్నాడు, డైట్లోనే ఉన్నాడు స్టిల్. డిమార్ట్లో నుంచి తెచ్చుకున్న బిస్కెట్స్ తింటాడు. చిప్స్ ఉన్నాయి, మీకు ఒక డబ్బా నిండా చిప్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, అవి తింటాడు. అంటే ఇవి డైట్ రెసిపీస్తో పాటు అవి కూడా తింటున్నాడు. ఇవి టేస్టీగా ఉన్నాయని చెప్పి ఇవి తింటున్నాడు నేను చేసుకునేవి కదా చందు.
నేను డైట్లో అది యాడ్ చేసుకోవద్దు, ఇప్పుడు నీకు యాడ్ చేసుకోమని చెప్పు.
అవి ఇవి కలిపి తింటున్నాడు చందు. స్ట్రిక్ట్గా చేయలేడు చందు, నేను చేస్తా కానీ చందు చేయలేడు. పల్పంతా వచ్చేసింది. నైట్ టైము డిన్నర్ అయిపోయాక ఏదో ఒకటి వేడివేడిగా తాగాలనిపిస్తుంటుంది. అంతకుముందు అయితే మేము టీ పెట్టుకొని తాగేటోళ్ళం తెలుసా నైట్. డిన్నర్ చేసేదే టెన్ థర్టీ లెవెన్కి అట్లా తినేవాళ్ళము. అప్పుడు మళ్ళీ టీ పెట్టుకొని తాగేవాళ్ళం కదా చందు.
అవును.
ఇదిగో రెడీ అయింది, తీసుకో.
నీకు నచ్చదని చెప్పి తక్కువ ఉన్నది నీకు ఇస్తున్నా.
సో ఇంకా డ్రింక్ తాగేసిన తర్వాత ఈరోజు కాబోలి శనగలు and beans and carrot cook చేస్తున్నాను. అంటే ప్రెషర్ కుక్కర్లో పెడుతున్నాను, బట్ ప్రెషర్ కుక్కర్లో కూడా పెట్టకూడదు, స్టీమ్ చేస్తే ఇంకా బెస్ట్ అనమాట. అవి లంచ్లోకి కొన్ని తీసుకుంటాము అండ్ బ్రేక్ఫాస్ట్లో కూడా కొన్ని తీసుకుంటాము.
అమ్మ నీకోసం ఏం చేస్తుందిరా? ఇడ్లీ చేస్తుంది, ఇడ్లీ. నీకు కూడా రాగి ఇడ్లీ పెడుతుంది. రాగి ఇడ్లీ కుడ్డ కుందనికకు రాగి ఇడ్లీ కదా హరి కుందనిక హారిక అంటారు. డబ్బు పట్టుకో.
అది అసలు ఇది ఏంటి అని చూస్తుంది. క్యాప్ తీసేయాలా నీకు? క్యాప్ తీసేనా?
ఈరోజు లంచ్లోకి వచ్చేసి క్యాలీఫ్లవర్ టమాటో చేస్తున్నాను. క్యాలీఫ్లవర్ చూడండి, ఇదిగో ఇంతే వచ్చింది. ఈ జెప్టోలో స్విగ్గీలో ఆర్డర్ ప్లేస్ చేస్తే చిన్న సొరకాయ, చిన్న క్యాలీఫ్లవర్, చిన్న క్యాబేజీ వెతికి వెతికి వేస్తాడు వాడు. సో అది చూసారు కదా, ఒక్కరికి కూడా సరిపోదు, అంత చిన్న క్వాంటిటీ వచ్చేసింది. దాన్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని సాల్ట్లో నానబెట్టేసి పక్కన పెట్టాను. దానిపైన కూడా అంటే మనకి క్యాలీఫ్లవర్ పైన కానీ క్యాబేజ్ పైన కానీ చాలా పెస్టిసైడ్స్ స్ప్రే చేస్తారండి. అందుకని కొంచెం సాల్ట్ వాటర్లో నానబెట్టేసి అట్లా వదిలేసాను. అండ్ బ్రేక్ఫాస్ట్కి ఊతప్ప చేస్తున్నాను. ఇది రాగి పిండి, నేను ఇడ్లీ చేశాను కదా, సేమ్ పిండి ఈరోజు రాగి ఊతప్ప వేస్తున్నాను. మామూలుగా ప్లెయిన్ పిండి కాకుండా ఇట్లా రాగులు కానీ పెసర్లు కానీ బీట్రూట్ కానీ ఇట్లా ఏదైనా ఇంక్లూడ్ చేసుకుంటే ఇంకొంచెం హెల్దీ అనమాట. సో దీనికి కాంబినేషన్గా peanut chutney and sweet potato boil చేసుకున్నాము. సో స్వీట్ పొటాటో కాంబినేషన్లో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఓ లంచ్ ప్లేట్ రెడీ అండి. రెసిపీ చేస్తుంటే షూట్ చేయలేదు, తెలిసిన కర్రీయే కదా అని. క్యాలీఫ్లవర్ టమాటో కర్రీ చేశాను. వన్ స్పూన్ ఆయిల్తో చేశాను అనమాట ఈ కర్రీ. అండ్ ఇక్కడ మన కాబూల్ శనగలు ఉంటాయి కదా, అవి బీన్స్ అండ్ క్యారెట్, ఆనియన్స్.
కీరా dosa and one fifty grams rice. ఒక కప్పు రైస్ అనుకోండి, ఇంకా మామూలు అప్రాక్సిమేట్గా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అని చెప్తున్నాను. ఒక cup rice and raita, salad లాగా అనమాట ఇది. దీంట్లో కూడా క్యారెట్, ఉల్లిపాయలు అవన్నీ వేస్ట్ చేశాను, వాటర్. అండ్ చందుకు కూడా సేమ్, బట్ చందుకు కొంచెం డ్రెస్సింగ్ నీట్గా చేయలేదు, నార్మల్గా పెట్టేశాను అనమాట. చందు కూడా ఇంతే రైస్ ఊరికే పెట్టేశాను. నాతో పాటు చందు కూడా స్ట్రిక్ట్ డైటే చేస్తున్నాడండి. అదిగో అస్సలు మాట్లాడనివ్వదు నన్ను. కామ్గా ఉండవా అసలు ఒక్క నిమిషం కూడా? కామ్గా అస్సలు ఉండవా? షూట్కి రెడీ అయిపోయానండి. కొత్తపేట వెళ్తున్నాను, లంచ్ చేసేసి వెళ్దామని. ట్వెల్వ్ థర్టీ అవుతుంది ఇప్పుడు. ట్వెల్వ్ థర్టీకి మేము లంచ్ అయితే స్టార్ట్ చేసేసాం. కామ్గా ఉండు కుందనికా, ఇక్కడ చూడనా, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?
గోల్డ్ షాప్కి వెళ్తున్నా మమ్మీ.
సో లంచ్ కంప్లీట్ చేసుకొని వెళ్తున్నామండి షూట్కి. ఎందుకంటే మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళాం అనుకోండి, మళ్ళీ లంచ్ టైం లేట్ అయిపోతే షూట్ దగ్గర ఒక్కొక్కసారి లేట్ అవుతుంది. మళ్ళీ ఆకలేసి బయట ఏమైనా తినాల్సి వస్తుందో ఎందుకో, మళ్ళీ స్ట్రిక్ట్ డైట్ కదా, బ్రేక్ చేయడం ఎందుకని చెప్పి తినేసి బయలుదేరాం. కొత్తపేటలో స్వర్ణ కంచి స్టోర్కి వెళ్తున్నాం అనమాట. కొత్తపేటకి కూడా మేము కార్లో డైరెక్ట్ కార్లో వెళ్ళట్లేదు అనమాట. మియాపూర్లో కార్ పార్క్ చేసుకుని అక్కడ నుంచి మెట్రో ఎక్కి డైరెక్ట్ అక్కడ దిగుతాం. స్వర్ణ కంచి దగ్గరే స్టాప్ ఉంటుంది. మళ్ళీ కార్ ఎందుకు, అంత ట్రాఫిక్ జామ్ ఉంటుంది. టూ అవర్స్ పడుతుంది, మినిమం టూ అవర్స్ పడుతుంది. ఇప్పుడు ఆఫ్టర్నూనే టూ అవర్స్ పడుతుంది, ఈవినింగ్ అయితే ఇంకా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, మినిమం త్రీ అవర్స్ పడుతుంది ఈవినింగ్ అయితే. అందుకని మెట్రో ప్రిఫర్ చేస్తున్నాం అనమాట.
కారు పడు- పాప పడు.
కుందనిక పడుకుంది కూడా ఆల్రెడీ.
సో వచ్చినప్పుడు పాపకి ఏమైనా తీసుకుందామా?
బాయ్. డ్రెస్సెసా?
డ్రెస్సెస్ కాదు, వాకర్ కానీ.
వాకర్ తీసుకుందాం చందు, వాకర్ చూద్దాము. ఈవినింగ్ ట్రాఫిక్ అట్లా లేకుంటే మనము జేఎన్టీయూ అటు వెళ్ళాలి కదా, మళ్ళీ కార్ తీసుకుని మళ్ళీ జేఎన్టీయూ, మళ్ళీ అటంతా ఈవినింగ్ ట్రాఫిక్ టైం అవుతుంది. చూద్దాం, కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటే వెళ్ళి వాకర్ తీసుకోవాలండి.
ఓకే.
అస్సలు అంటే అస్సలు ఆగట్లేదు, బెడ్ మీద నుంచి పడిపోతా ఉంది.
ఈరోజు టూ టైమ్స్ పడ్డది.
టూ టైమ్స్ పడిపోయింది పాపం. సో చూస్తా వాకర్ తీసుకుందాం, టైం ఉంటే తీసుకుందాం.
స్పెట్స్ ఎందుకు పెట్టుకున్నా అంటే కళ్ళు మండుతున్నాయి హారిక.
స్పెట్స్ ఎందుకు పెట్టుకున్నా అంటే స్టైల్ ఫ్యాషన్ కాదు, ఐస్లో నుంచి వాటర్ వస్తున్నాయి నాకు. అంటే ఇట్లా సన్లైట్ డైరెక్ట్గా పడిన, మొబైల్ కొంచెం ఎడిటింగ్స్ ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి కదా, ఎక్కువసేపు స్క్రీన్ టైం అయ్యేసరికి నాకు బ్రైట్ లైట్ కనిపించింది అనుకోండి, కళ్ళలో నుంచి వాటర్ వస్తున్నాయి. అందుకని స్పెట్స్ పెట్టుకుంటున్నా. ఇది స్టైల్ కాదు, ఫ్యాషన్ కాదు.
Only hundred rupees,
కాదు, ఇవి మంచి గ్లాసెస్ అండి, హండ్రెడ్ రూపీస్ కాదు,
hundred rupees glasses.
చీ కాదు, బ్రాండెడ్ నై. ఇవి ఎప్పుడు తీసుకున్నాం అంటే కేరళ టూర్కి వెళ్ళేటప్పుడు తీసుకున్నాం. బ్రాండెడ్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చిందండి, అప్పుడు తీసుకున్నాం.
అవును, జస్ట్ హండ్రెడ్ రూపీస్ అండి అది.
చీ కాదు, హండ్రెడ్ రూపీస్ అయినా ఓకే, బాగున్నాయి కదా, బాగున్నాయా లేదా?
జాతరలో జాతరలో కొనుక్కున్నాం.
మియాపూర్ సిగ్నల్ దగ్గరకు వచ్చేస్తున్నాం. హై రైజ్డ్ అపార్ట్మెంట్స్ చూస్తేనే నాకు ఎందుకో భయం వేస్తూ ఉంటుంది అసలు అవి చూస్తూ ఉంటేనే. కానీ అందరూ టాప్ ఫ్లోరే తీసుకుంటారట చందు, పైన థర్టీ ఫ్లోర్ ఫార్టీ ఫ్లోర్ అట్లా.
అంటే అక్కడ మస్కిటోస్ రావంట, పొల్యూషన్ ఉండదంట, మళ్ళీ night night view మంచిగా ఉంటుందంట.
Morning sunrise fresh air
సో దానికోసమని తీసుకుంటారు.
చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు కానీ ఫ్యూచర్ ఉండదు.
కాకపోతే ఎప్పుడైనా ఫ్యూచర్ కాదు, ఎప్పుడైనా ఎమర్జెన్సీలో లిఫ్ట్ గిట్లా పని చేయలేదు అనుకో.
ఉమ్. అవును, ఫైర్ యాక్సిడెంట్స్ అయినా సంథింగ్ ఏదైనా ఇష్యూస్ వచ్చినా దాంట్లో నుంచి బయటకు రావాలంటే కూడా కష్టం. బట్ ఏమోలే, ఒక్కొక్కరికి ఒక్కొక్క చాయిస్ ఉంటుంది కదా, అట్లా ఎవరిష్టం వాళ్ళది.
మొన్న ఎక్కడో ఫైర్ యాక్సిడెంట్ అయిందంట ఇక ఫార్టీ ఫ్లోర్లోనో ఏదో అయ్యి పైన మొత్తం అంటుకున్నదట బిల్డింగ్ మొత్తం.
అవును అవును, ఫైర్ సేఫ్టీ అవి ఎంత ఉన్నా కూడా కొన్ని కొన్ని కంట్రోల్ చేయలేకుండా ఉంటాయి కదా.
మళ్ళీ ఇది
కాక్రోచెస్ కానీ పెస్ట్ కానీ ఇవన్నీ కూడా ఒక ఫ్లోర్ నుంచి ఒక ఫ్లోర్కి స్ప్రెడ్ అవ్వడము. ఎందుకంటే ఈ పవర్ వైరింగ్ ఉంటుంది కదా, అది అన్నిటికీ కామన్గా ఉంటుంది కదా వైరింగ్ అనేది, దాని దాంట్లో నుంచి స్ప్రెడ్ అవుతూ ఉంటుందంట.
అవునవును, దాని అన్నిటికీ స్ప్రెడ్ అయిపోతాయి.
అవి చాలా ఇష్యూస్ ఉంటాయి.
ఆ ఫార్టీ ఫ్లోర్స్లో ఆ ఫార్టీ ఫ్లోర్స్లో ఒక ఫ్లోర్కి వచ్చిందంటే కథం ఇక అన్ని ఫ్లోర్లకు వచ్చేస్తుంది ఇక.
ఎవరు రెగ్యులర్గా పెస్ట్ కంట్రోల్ అవన్నీ వాళ్ళు ఫాలో అవుతూ కేర్ తీసుకుంటా ఉండాలి. ఇంకా డిమార్ట్ దాటినామా?
మేము అప్పుడు సిగ్నల్ దగ్గరికి వచ్చేసినాం. నువ్వు వ్లాగింగ్ చేసేసరికి ఎక్కడనో తెలుస్తలేదు అన్నట్టు కదా. సో ఇలా వ్లాగింగ్ చేసుకుంటూ ఒక లాంగ్ డ్రైవ్ వేయాలి.
కానీ ఇంకొంచెం ముందు వెళ్ళాల్సింది చందు, ఇంకొంచెము ముందు బయలుదేరాల్సింది. షాప్స్లో అక్కడ షాప్లో గిరాకీ ఏమైనా ఎక్కువ ఉన్నా మనకు షూట్ ఇబ్బంది అయిపోతుంది. మనం బేబీతో వెళ్తున్నాం కదా మనము.
అన్నీ చేసి
ఓ ఎటు చూస్తున్నారు బాబు, ఓ ఇటు చూడిగో, ఎటు నుంచి ఎటు వచ్చి ఎటు పోతున్నాడు అసలు. వెనకాల కారు వస్తుందని కూడా లేదు, ఇండికేటర్ ఉండదు, ఏముండదు. ఇక వస్తారు ఇక బయలుదేరుతారు. ఇక్కడ సిఎంఆర్ పడింది, ఒకసారి వెళ్దాం వచ్చింది. ఇక్కడ సిఎంఆర్ సిఎంఆర్ ఇగోదే బస్ స్టాండ్ వెనకాలే ఉంటుంది.
ఇటు రోడ్ సీఎంఆర్ ఏది చూపు.
ఎగ్జాక్ట్ బస్ స్టాండ్ కొత్తగా పడ్డదండి సిఎంఆర్. ఇక్కడ మియాపూర్ సిగ్నల్ బస్ స్టాప్ ఉంటుంది కదా, మనము అటు వెళ్ళేది అంటే నిజాంపేట్ నిజాంపేట జేఎన్టీ వెళ్ళే దగ్గర సిఎంఆర్. ఇది కొత్తగా పడ్డది అనమాట ఈ బస్ స్టాండ్ వెనుక. ఒకసారి వెళ్ళాల్సింది.
వెళ్దాం
జ్యువెలరీ ఉంది, క్లాతింగ్ రెండు ఉన్నాయి దాంట్లో.
వెళ్దాం.
మియాపూర్ ఫర్నిచర్ అండి, లో బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే ఇది బెస్ట్ కదా.
అంటే బెస్ట్ అంటే యూజ్ అండ్ త్రో పనిచేస్తుంది ఇక.
అంటే అదే ఇప్పుడు ప్రీమియం కావాలి, హై క్లాస్ కావాలి.
మనం ఇప్పుడు మళ్ళాంటి మళ్ళాంటి వాళ్ళకైతే పక్కా పనిచేస్తుంది. మనం షిఫ్ట్ అవుతా ఉంటాం, ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి పోతూ ఉంటే ఖరాబ్ అయిపోతూ ఉంటాయి.
అవును
పర్మనెంట్ ఉండే వాళ్ళకి మంచి మంచి క్వాలిటీ తీసుకోవాలి.
బాగుంటాయి. ఇది కూడా ఒకసారి విత్ ప్రైజెస్తో వీడియో చేద్దాం చందు, మన సబ్స్క్రైబర్స్కి యూజ్ అవుతుంది.
చేద్దాం.
ఒకటి చేద్దాం, ఒకటి ప్లాన్ చేద్దాము. ఇంకో ఎవరో తీసుకున్నారు, పాత సామాన్ వెళ్తుంది.
పాత సామాన్ కాదే అది.
ఏంటి పాత సామానే అదే, పాతవి కూడా సేల్ చేస్తారు చందు.
పాత సామాన్ అవునా?
ఓల్డ్ ఫర్నిచరు ఓల్డ్ అవి సేల్ చేస్తారు.
మరి ఇటు పాతవి ఉన్నాయి, ఇటు కొత్తవి ఉన్నాయి.
అది కూడా పాతవి, అదేం చూడు మంచివి కూడా అన్ని పాతవి అవి.
ఇక్కడ పాతవి కూడా అమ్ముతారా?
ఓల్డ్ ఫర్నిచర్ న్యూ ఫర్నిచర్ అన్నీ ఉంటాయి అక్కడ.
సో మెట్రో పార్కింగ్ దగ్గరికి వచ్చేసాం.
ఇదిగో వెళ్తున్నాం మెట్రో పార్కింగ్లోకి. అంతకుముందు మెట్రో పార్కింగ్ ఫ్రీ ఉండేది, లోపల వాష్రూమ్స్ ఫ్రీ ఉండేది. ఇప్పుడైతే పార్కింగ్కి డబ్బులు తీసుకుంటున్నారు, ప్లస్ పైన వాష్రూమ్స్కి అన్నిటికీ డబ్బులు తీసుకుంటున్నారు. కానీ మెయింటెనెన్స్ మాత్రం లేదండి. ఈ ట్రాఫిక్కి భయపడి మెట్రోలో వెళ్ళడం అండి అంతే. చిన్న పాపతో మెట్రోలో వెళ్ళడం కూడా కష్టమే, చాలా రద్దీగా ఉంటుంది.
ఇప్పుడు ఏం కాదు, ఇంకా
ఈవినింగ్ ఫైవ్ సిక్స్కి అయితే అసలు టూ మచ్. ఇక
ఈవినింగ్ కూడా మనం అక్కడి నుంచి వస్తాం కాబట్టి కొంచెం తక్కువనే ఉంటుంది. ఇక్కడ మధ్యలో అమీర్పేటలో చేంజ్ అవుతాం చూసినావా, అది కొంచెం టఫ్.
ఇప్పుడు అన్నీ హై రైజ్డే ఇక్కడ మొత్తం. పార్కింగ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇన్ని డబ్బులు తీసుకొని ఈ రోడ్డు మంచిగా చేయొచ్చు కదా, ఇక్కడ మొత్తం ఎత్తేస్తూనే ఉంటుంది అక్కడ నుంచి ఇక్కడ వరకు. పల్లెటూరులో కూడా ఉండవు ఇట్లాంటి రోడ్లు అసలు.
ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఏం కాదు కానీ ఇంకా వర్షాకాలం ఎట్లుంటుంది, అంత బురద బురద.
ఈరోజు చూడండి ఎట్లుంటుందో, మొత్తం ఇక ఊగడమే. ఎంతైతే చందు మహా అయితే ఇక్కడి నుంచి ఇక్కడికి వాడు ఒక్క రోజు డబ్బులు పెడితే అయిపోతుంది ఈ రోడ్డు.
అవును,
ఎంత ఘోరంగా ఉందో చూడండి. మెట్రో వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే కన్సిడర్ చేయండి మా రిక్వెస్ట్. చిన్నపిల్లలతో వస్తే ఇబ్బంది అయిపోతుంది. చిన్నపిల్లలతో ఏంటంటే వాళ్ళు పాలు తాగుతారు కదా, ఇట్లా కార్ ఇంత ఊపింది అనుకోండి వెహికల్, వామిటింగ్ అయిపోతుంది వాళ్ళకి, డైజెషన్ అంత ఇబ్బంది అయిపోయి వామిటింగ్స్ చేసుకుంటారు. ఎంటర్ చేసుకుంటాడా ఆగమంటున్నాడు. నా కార్ నెంబర్ ఎంటర్ చేసుకున్నారు కదా, మనకి వన్ అవర్కి ఎంత తీసుకుంటారు చందు ఇప్పుడు ఇక్కడ?
one hour thirty,
one అవర్కి థర్టీ రూపీసా?
two three hours వరకు forty five rupees, four hours sixty, ఎన్ని అవర్స్ అయినా ఏం కాదు, ఇంకా seventy last.
Okay Okay.
Twenty eight hours అనుకుంటా సెవెంటీ ఫైవ్కి.
వెహికల్ వస్తుంది అటు నుంచి. షాప్లోకి వచ్చేసా, కుందనికి ఎంజాయ్ చేస్తుంది.
కొద్దిగా కిందికి పెట్టి చేయి ఉందా చూడు, ఇంద్రమ్మ చేయి ఉందా కొద్ది కిందికనా, చాక్లెట్ కొద్ది కింద పెట్టి కంట్లో పొడుచుకోకుండా.
మీరు మీ ఇంట్లో ఉన్న పాత గోల్డ్ కనుక మార్చుకోవాలి అనుకుంటే ఇది బెస్ట్ టైం. సో మీ పాత గోల్డ్ మీరు తీసుకొని వస్తే కనుక ఆ రోజున్న గోల్డ్ రేట్ పైన మీకు ఎక్స్ట్రాగా థౌజండ్ రూపీస్ అయితే ఇస్తున్నారండి. ఈ ఆఫర్ డిసెంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఉంటుంది. చక్కగా పాత గోల్డ్ తీసుకొచ్చుకోండి, న్యూ ఇయర్ పార్టీకి చక్కగా కొత్త గోల్డ్ వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ట్రెండ్ అవుతున్న జిలేబీ నెక్లెసెస్ అండ్ కంటె నెక్లెసెస్ అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో ఏంటి అంటే లాంగ్ హారాలు, షార్ట్ హారాలు చూపిస్తున్నాను. ఇది బ్రైడల్ కలెక్షన్ అనమాట, పెళ్లి కూతురికి చాలా యూజ్ అవుతుంది. మనకి ఇక్కడ లాంగ్ అండ్ షార్ట్ రెండు కలిపి ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి up to one fifty, two hundred, two fifty grams, మీకు ఎంత హెవీ కావాలంటే అంత హెవీగా కూడా దొరుకుతాయి. బట్ లైట్ వెయిట్లో మాత్రం ఈ వీడియోలో ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఈ కలెక్షన్ అంతా చూపిస్తాను.
షూట్కి వెళ్ళేసి వస్తుంది.
అయిపోయిందా షూట్ కుందనికా?
అయిపోయిందమ్మా, అయిపోయిందా
అయిపోయిందా? నీకు మమ్మీ నాకు కూడా ఒక హ్యాండ్ బ్యాగ్ కావాలి అంటది కదా కుందనికా.
కదా? కొడుతున్నావా? ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా డిన్నర్కి పాస్తా దద్దోజనం చేస్తున్నాను. ఇదే అనమాట ఈరోజు dinner. So pasta already cook చేశాను. ఇంత కొంచెం క్వాంటిటీ ఎందుకు తీసుకున్నానంటే మార్నింగ్ బాయిల్ చేసిన శనగలు ఉన్నాయి, మార్నింగ్ చూపించాను కదా బ్లాగ్లో మీకు. ఈ శనగలు ఉన్నాయి, ఇవి కొంచెం తాలింపు చేసేస్తాను. ఇది అండ్ కొంచెం దద్దోజనం. ఫస్ట్ అవి తాలింపు చేసి అవి తింటాము, తర్వాత దద్దోజనం తింటాము అనమాట. జీరో ఆయిల్తో తాలింపు పెట్టాలి. జీరో ఆయిల్ కావాలండి, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్తోని దీన్ని తాలింపు పెట్టాలి. సో ఇది అనమాట ఈరోజు రెసిపీ. Disano pasta యూజెస్ చేస్తున్నాను. దీనిపైన కూడా రాసి ఉంటుంది చూడండి, source of protein, zero cholesterol, no trans fat. అందుకే ఇది సెలెక్ట్ చేసుకున్నాను నేను. సో ఇది ఇప్పుడు ఇంకా కొంచెం కర్డ్ యాడ్ చేసేసి మిక్సీ పట్టేసుకుంటాను. ఆయిల్ ఇంకెక్కువనే పడ్డది అసలు, కొంచెం ఇంకా కాదు, కొంచెం ఫ్రై అవ్వాలి. రెడీ అయిపోయింది. సూపర్ యమ్మీ టేస్టీ ఉంటుంది ఇంక ఇది. సో ఇదండి డిన్నర్ అయితే. మరి ఇంకా ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. రేపు day three of weight loss ఛాలెంజ్తో మళ్ళీ కలుసుకుందాం. రెసిపీస్ డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేయడానికి చూస్తాను. అంటే మాకు కూడా బోర్ కొట్టకుండా మీకు కూడా బోర్ కొట్టకుండా ట్రై చేద్దామని చూస్తున్నాను. చూడాలి, టూ డేస్ మాత్రం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసాం. నాతో పాటు చందు కూడా చేశాడు. ఎలా ఉంది డైట్?
రైస్ కొద్దిగా తింటున్నాం కానీ కడుపు మాత్రం టమ్మీ టమ్మీ ఫుల్ అయిపోతుంది.
ప్రోటీన్ ఫైబర్ మంచిగా ఉండేసరికి మనకు ఆకలి ఫీలింగ్ వస్తలేదు.
కొంచెం తిన్నా టమ్మీ ఫుల్ అయిపోతుంది. ఎందుకంటే ప్రోటీన్ ఫైబర్ ఇంతకుముందు ఇవేమి పాటించేది కాదు, ఇప్పుడు అంత పద్ధతిగా తింటున్నాం. సో సన్న సన్నగా అవుతామని చెప్పి అనుకుంటున్నాం, చూడాలి.
టూ డేస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది.
సో కడుపు మొత్తం లోపలికి వెళ్ళిపోయింది చూడండి.
మేము బయట షూట్కి వెళ్ళామంటే కంపల్సరీ టీ తాగేసి వచ్చేవాళ్ళం.
ఇది చూడు,
బట్ ఈరోజు టీ తాగకుండా వచ్చామన్నమాట.
టీ తాగలేదు,
అది హైలైట్.
టీ కడుపు చూడాలి కదా, లోపలికి వెళ్ళిపోయింది.
అబ్బా నువ్వు చేసిందే టూ డేస్. ఒక్కసారి కుందనిక బొమ్మ ఏం చేస్తుంది ఇదిగో. కుందనిక బాయ్, గుడ్ నైట్ చెప్పేసి సబ్స్క్రైబర్స్కి చూడు. గుడ్ నైట్, గుడ్ నైట్ అందరికీ. గుడ్ నైట్ చెప్పేసి అమ్మా. బాయ్ అండి, ఇంకొక వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. బాయ్.